మెదక్ జిల్లా ఎస్పీగా ఉదయ్ కుమార్ రెడ్డి శనివారం ఉదయం పదకొండున్నర గంటలకు బాధ్యతలను స్వీకరించారు అంతకుముందు మెదక్ జిల్లా ఎస్పీ ప్రధాన కార్యాలయం చేరుకున్న ఉదయ్ కుమార్ రెడ్డిని జిల్లా అదనపు ఎస్పీ మహేందర్ పుష్పగుచ్ఛం ఇచ్చి ఘనంగా స్వాగతం పలికారు అనంతరం ఎస్పీ పోలీసుల గౌరవ వందన స్వీకారం చేసిన అనంతరం పదవీ బాధ్యతలు స్వీకరించారు అనంతరం జిల్లా అధికారులతో భేటీ అయ్యారు నేను మెదక్ ఎస్పీగా చార్ తీసుకున్నాను ఛార్జ్ తీసుకోగానే మా సిబ్బంది ఆల్ ఎస్ఐస్ ఇన్స్పెక్టర్ అండ్ సిఎస్ అండ్ డిఎస్పిస్ తోటి మీటింగ్ పెట్టడం జరిగింది మెదక్ జిల్లాలో ఎటువంటి శాంతి భద్రతలు కానీ తర్వాత ప్రజల యొక్క కంప్లైంట్స్ మీద సత్వరమే చర్య తీసుకునే విధంగా ఏ కంప్లైంట్ వచ్చినా కూడా పోలీస్ స్టేషన్కి వాళ్ళని సాధారణంగా వెల్కమ్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఇమీడియట్గా కేసు అయ్యే వాటిని ఇమీడియట్లీ కేసు రిజిస్టర్ చేయాలి తర్వాత ఎనీ క్రైమ్ మెగానిస్ట్ స్టూడెంట్ కానీ ఎనీ వీకర్ సెక్షన్ మెగానిస్ట్ ఏదైనా కేసు అయితే ఇమీడియట్లీగా ప్రాపర్ యాక్షన్ తీసుకోవాలని ఎక్కడైనా ఏదైనా ప్రాప్ దొంగతనాలు జరిగిన జరిగినా కూడా స్క్రీన్ విజిట్ చేసి క్లియర్గా ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పడం జరిగింది తర్వాత ఇటీవల జరిగిన మెదక్లో జరిగిన సంఘటనలు కూడా దృష్టిలో పెట్టుకొని అట్లాంటి ముందు ముందు జరగకుండా ఉండటం కోసం ఏమేమి చేయాలో అన్నీ కూడా వాళ్ళకి క్లియర్గా నేను చెప్పడం జరిగింది ప్రజలందరికీ ఒకటే విజ్ఞప్తి ఏ పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఇమీడియట్గా ఎనీ టైం అప్రోచ్ కావచ్చు డెఫినెట్గా మీ అందరి భద్రత కోసము ప్రజల భద్రత కోసము వాళ్ళ మేము ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తాము ప్రజలందరూ గమనించి పోలీస్ డిపార్ట్మెంట్ తోడ్పాటు ఇస్తూ ఈ ప్రజలు మంచి శాంతియుతంగా ఉండాలని కోరుతున్నాను